Welcome to my channel. Please subscribe.
Sankranti వచ్చేస్తోంది. మీకు పట్టిన శనిని ఇలా వదిలించేసుకోండి. నెల రోజులకో రాశిలో సంచరించే సూర్యుడు ధనస్సు రాశి నుంచి మకర రాశిలోకి అడుగుపెట్టినప్పుడు జరుపుకునే పండుగే Makar Sankranti. మకర రాశికి అధిపతి శని. శని ఎవరో కాదు, సాక్షాత్తు ఆ సూర్య భగవానుడి కుమారుడు. అందుకే sankranti రోజు కొన్ని నియమాలు పాటించడం ద్వారా జాతకంలో శని ప్రభావం తగ్గుతుందంటారు. శని ప్రభావం మసకబారే సమయం సూర్యుడు దక్షిణాయనం నుంచి ఉత్తరాయణం వైపు తన దిశ మార్చుకున్నప్పుడు తన కుమారుడైన శనితో కలిసి దాదాపు నెల రోజులు ఉంటాడని పండితులు చెబుతారు. ఆ నెల రోజులు సూర్యుడి తేజస్సు మందు శని తేజస్సు మసకబారుతుంది. అంటే శని ప్రభావం తగ్గుతుంది. నువ్వులు ప్రత్యేకం. పురాణాల్లో చెప్పిన విషయాల ప్రకారం sankranti రోజున తన ఇంటికి వచ్చిన తండ్రి సూర్య భగవానుడికి శని తనకు ఇష్టమైన నల్ల నువ్వులతో స్వాగతం పలుకుతాడు. సంతోషించిన సూర్యుడు ఈ రోజు ఎవరైతే తనకు నల్ల నువ్వులు సమర్పిస్తారో వారికి శని బాధలు తొలగి సుఖ సంతోషాలతో ఐశ్వర్యంతో వర్ధిల్లుతారని చెప్పాడట. అందుకే ఏటా Makar Sankranti రోజు సూర్యుడి పూజలో నల్ల నువ్వులు ఉపయోగిస్తారని చెబుతారు. సూర్యుడికి శనికి ప్రీతికరమైన నల్ల నువ్వులను sankranti రోజు ధారపోసినా దానమిచ్చినా శని బాధల నుంచి ఉపశమనం లభించి వారి జీవితంలో వెలుగులు ప్రసరిస్తాయని చెబుతారు. దానం, పూజ. Makar Sankranti రోజు చేసే దానం పూజకు రెట్టింపు ఫలితం ఉంటుందని చెబుతారు. అందుకే sankranti రోజు సూర్యోదయానికి ముందే నిద్రలేచి స్నానమాచరించి నల్ల నువ్వులు కలిపిన నీటిని సూర్యుడికి సమర్పించాలి. ఆ తర్వాత శనిని తలుచుకుని నువ్వులు సమర్పించాలి. పూజ పూర్తయిన తర్వాత ఆవనూనె, నల్ల నువ్వులు, నువ్వుల లడ్డు ఎవరికైనా దానం ఇచ్చినా శని బాధల నుంచి విముక్తి లభిస్తుంది. శని అంటే ఏంటి? ఒకటి నుంచి పన్నెండు వరకు ఏ స్థానాల్లో సంచరిస్తే శని దోషం ఉన్నట్టు? శని పన్నెండు, ఒకటి, రెండు స్థానాల్లో సంచరిస్తే ఏలినాటి శని అంటారు. జన్మరాశికి నాలుగు, ఎనిమిది, పది స్థానాల్లో శని సంచరిస్తున్న శనిని అర్ధాష్టమ, అష్టమ, దశమ శని సంచారం అంటారు. ఇవి కూడా దోషమే. ఏలినాటి శని శని పన్నెండవ స్థానంలో సంచరించేటప్పుడు వ్యవహారాల్లో చిక్కులు, వ్యాపారాల్లో ఒడిదుడుకులు, ఊహించని మార్పులు, అనారోగ్యం, మందులు వాడకం, తరచూ ప్రయాణాలు ఉంటాయి. జన్మరాశిలో అంటే శని ఒకటో స్థానంలో సంచరిస్తున్నప్పుడు ఆరోగ్యభంగం, నీలపనిందలు, భాగస్వాములతో వివాదాలు, మనశ్శాంతి ఉండకపోవడం, ధనవ్యయం, రుణబాధలు, వృత్తి ఉద్యోగం, వ్యాపారంలో చికాకులు తప్పవు. శని రెండవ రాశిలో సంచరిస్తున్నప్పుడు అన్ని పనులు పూర్తవుతున్నట్టే అనిపిస్తాయి, కానీ ఏదీ పూర్తి కాదు.
అంటే ఆశ కల్పించి నిరాశపరుస్తాడు. ఇంకా అప్పుల బాధలు, అనారోగ్యం, మానసిక ఆందోళన ఉంటుంది. అర్ధాష్టమ శని జన్మరాశి నుంచి నాలుగవ రాశిలో శని సంచరిస్తే అర్ధాష్టమ శని అంటారు. ఈ సమయంలో రాజకీయ, వ్యాపారాల్లో చిక్కులు, కుటుంబ సమస్యలు, అశాంతి, ఆకస్మిక బదిలీలు, వ్యాపార, ఉద్యోగాల్లో మార్పులు వంటి ఫలితాలు ఉంటాయి. స్థాన చలనం, స్థిరాస్తి సమస్యలు, వాహన ప్రమాదాలు, తల్లికి అనారోగ్యం ఉంటుంది. అష్టమ శని జన్మరాశి నుంచి ఎనిమిదవ స్థానంలో శని సంచరించడాన్ని అష్టమ శని అంటారు. ఈ కాలంలో ఉద్యోగాల్లో ఆటంకాలు, వ్యాపారాల్లో ఒడిదుడుకులు, ఆలోచనలు స్థిరంగా ఉండకపోవడం, అశాంతి, అనారోగ్య సమస్యలు ఎదురవుతాయి. శత్రు బాధలు, ఊహించని నష్టాలు వస్తాయి. దశమ శని జన్మరాశి నుంచి పదవ స్థానంలో శని సంచరిస్తున్నప్పుడు కంటక శని అంటారు. దీనివల్ల కోర్టు కేసులు, సాంఘిక, రాజకీయంగా అపవాదులు, అధికారులతో విభేదాలు, ఉద్యోగులకు ఆకస్మిక బదిలీలు ఉంటాయి. మిత్రులారా, మాకు మీ సహకారం అందించడానికి వీడియోను లైక్ చేయండి. interesting వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.